Hi guys, welcome back to our channel. ఈ వ్లాగ్ ఏంటి అంటే ప్రీవియస్ వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. సో ప్రీవియస్ వ్లాగ్లో నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఒడిశాలో గండేశ్వరి టెంపుల్కి వెళ్ళాము అని చెప్పేసి. సో ఆ టెంపుల్ విజిట్ అయిపోయిన తర్వాత ఈ వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. ఇంకా అక్కడ ఆఫ్టర్నూన్ అయిపోయింది, లంచ్ చేద్దామని చెప్పేసి ఈ ప్లేస్కి వచ్చాము. ఈ ఊరు నేమ్స్ నాకేం అంతగా ఐడియా లేదు కానీ సో దగ్గరలో ఉండే ఒక ఊరికైతే వచ్చామన్నమాట. ఇక్కడ రెస్టారెంట్లో తిందాము, లంచ్ చేద్దామని చెప్పి వచ్చేసాము. ఇక్కడ ఫుడ్ మనలాగా ఉండదంట. మనం ఏంటంటే కొంచెం స్పైసెస్ అవి ఎక్కువ తింటాం కదా, ఇక్కడ అసలు చాలా తక్కువ అంట. మనం తినే దాంట్లో హాఫ్ కూడా తినరంట. ఇక్కడ ఎక్కువ పప్పు తింటారని చెప్పారు. సో అసలు ఎలా ఉంటాయి ఏంటో అనుకున్నాను, కానీ ఈ రెస్టారెంట్లో అయితే కొంచెం పర్లేదు, మనంత స్పైసెస్ లేకపోయినా సో కొంచెం యాస్టీస్ అలానే ఉన్నాయి. మేమైతే చికెన్ పకోడా ఇంకా fried rice with chicken curry చెప్పామన్నమాట.
road
అంటే నాకు అంత డిఫరెన్స్ ఏం తెలియలేదు, కానీ మ్యాక్సిమం కొంచెం మన టేస్ట్ లాగానే అనిపించాయి. బాగానే ఉంది ఫుడ్. ఇంకా తినేసాక బయటకు వచ్చేసాము. లోపల ఉన్నంతసేపు చలి చలిగా అనిపించింది, బయటకు వచ్చాక ఎండలో అప్పుడు హాయిగా అనిపించింది. మళ్ళీ ఎండలో ఎక్కువసేపు ఉంటే మళ్ళీ వేడొచ్చేసేది. అలా అని చెప్పి లోపల ఉండలేకపోతున్నాం, బయట ఉండలేకపోతున్నాం, అంత దారుణంగా ఉంది సిచ్యువేషన్ అయితే. ఆ రెస్టారెంట్ బయట అంతా కూడా ఇలా పార్క్ లాగా ఉందన్నమాట. కాసేపు అటు ఇటు తిరిగేసాం ఎండలో.
ఇంక
ఇద్దరం కెమెరా పట్టుకుని ఏం మాట్లాడాలి ఏంటి అని చెప్పేసి మాలో మేమే అలా అలా మాట్లాడేసుకుంటున్నాము. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే హిరాకుద్ డ్యామ్ అని చెప్పేసి ఒక డ్యామ్ ఉండే ప్లేస్కి వెళ్తున్నాము. ఈ డ్యామ్ చాలా ఫేమస్ అంట, అంటే ఒరిస్సాలోనే ఫేమస్ డ్యాము, అంటే వరల్డ్లోనే లాంగెస్ట్ డ్యామ్ అంట. అది చూడడానికి వచ్చేసాము.
అది
అంటే ఇక్కడ ఏంటంటే టవర్ ఉంది, టవర్ పైన నుంచి చూస్తే మొత్తం మనకి డ్యామ్ అంతా కూడా కనిపిస్తుంది. ఇలాంటి టవర్స్ డ్యామ్కి ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి ఉంటుందంట. మేమైతే ఒక సైడ్కి వచ్చాము.
ఇక్కడ
పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉంది. నాకు తెలిసి చాలా మంది వస్తారు అనుకుంటా. మేము వెళ్ళిండే అంటే ఉన్నారు, బట్ అంత ఎక్కువ లేరు. కానీ ఇక్కడికి చాలా మంది వస్తారంటే ఇంకా పిల్లలకి టూరిస్ట్ ప్లేసెస్ అలా చూపిస్తారు కదా, సో అలా కూడా పిల్లల్ని తీసుకొస్తూ ఉంటారంట ఈ ప్లేస్కి.
మీకు
ఇందాక మెట్లు చూపించాను కదా, ఆ మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. అక్కడికైతే మేము వెళ్తున్నాం అనమాట. దారిలో ఇంకా ఐస్ క్రీమ్ కనిపిస్తే ఇంకా ఐస్ క్రీమ్ తినుకుంటూ వెళ్ళిపోతున్నాము. అంటే అప్పుడే ఫుడ్ తిన్నాం కదా, స్వీట్ తినాలని అనిపిస్తుంది నాకు ఫుడ్ తిన్న తర్వాత, ఇంకా అందుకే ఐస్ క్రీమ్ తినుకుంటూ వెళ్ళామన్నమాట. సో ఫస్ట్ కనిపించి స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకి ఇలా కనిపిస్తుంది డ్యామ్ అనేది. అంటే అంత ఫుల్గా కనిపించదు డ్యామ్, ఇది అనమాట ఏరియా. సో ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఇది టవర్ పైకి. ఆ పైకి అంతా ఎక్కితే మనకి ఫుల్గా కనిపిస్తుంది.
మనం
ఉన్నది ఒక స్టేజ్, ఇప్పుడు మళ్ళీ కొంచెం వెళ్తే అది సెకండ్ స్టేజ్, లాస్ట్ టవర్ పైన అనమాట. టవర్ పైన అయితే ఖాళీ లేదు. అది ఎలా ఉన్నది అనేది కూడా మీకు పైనుంచి వ్యూ పాయింట్ చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదంతా కూడా రూమ్స్ రూమ్స్ లాగా ఉంది. ఆ రూమ్స్లో ఏమున్నది ఏంటి అని అయితే నేనేం చూడలేదు, డైరెక్ట్గా పైకి వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఈ టవర్ అంటే సన్నగా ఉంటుంది కాబట్టి ఆబ్వియస్లీ మెట్లు కూడా ఇలా రౌండ్ రౌండ్గా ఉంటాయి కదా. నాకు ఈ రౌండ్ రౌండ్ మెట్లు అంటే చాలా భయం. ఎందుకో నాకు కళ్ళు తిరిగినట్టు అనిపిస్తాయి రౌండ్ మెట్లు ఎక్కడానికి. మీలో ఎవరికైనా ఇలా రౌండ్ మెట్లు ఎక్కడం భయమా? కామెంట్లో చెప్పండి. నాకైతే చాలా భయం. అండ్ ఈ మెట్లు కూడా దూరం దూరంగా ఉన్నట్టు అనిపించాయి. అవి ఎక్కుతుంటే నాకైతే కాళ్ళు చాలా బాగా నొప్పి వచ్చేసాయి అనమాట. ఈ మోకాళ్ళ దగ్గర పట్టేసినట్టు అయిపోయింది. ఫస్ట్ అయితే ఇది ఫస్ట్ స్టేజ్ అనమాట. మనం ఇందాక ఒక చోట నుంచి చూసాం కదా, అక్కడ మనుషులు ఉన్నారు, అక్కడ నుంచి చూసాము. ఇది సెకండ్ స్టేజ్. ఇక్కడ నుంచి అయితే అస్సలు బ్రిడ్జ్ ఏం డ్యామ్ ఏం కనిపించట్లేదు. ఇంకా డైరెక్ట్గా పైకి ఎక్కుతూ వెళ్ళిపోయాము. ఆ చేతిలో ఐస్ క్రీమ్ పట్టుకుని ఎక్కేస్తున్నాను నేను. అంటే నాకు కొంచెం ఐస్ క్రీమ్ అంటే ఇష్టం లేండి, అందుకే తినుకుంటూ ఎక్కేస్తున్నాను. ఎక్కుతున్నాను కానీ నాకైతే టైస్ దగ్గర బాగా పట్టేసాయి కాళ్ళు. ఎందుకంటే అది చాలా చిన్నగా ఉంది ప్లేస్. అంటే ఎక్క వాళ్ళు ఎక్కడం దిగడానికి అంత ప్లేస్ లేదు. మనం పక్కకు తప్పుకుంటే కానీ దిగడానికి ఛాన్స్ లేదనమాట, అలా ఉంది. సో ఫైనల్గా అయితే పైకి ఎక్కేసాం. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. పైకి ఎక్కాక ఇంకా చల్లటి గాలి వచ్చి ఇంకా చలిగా అనిపించింది నాకైతే. డ్యామ్ చూడడానికి చాలా బాగుంది. అండ్ ఈ డ్యామ్ వచ్చేసి మహానది రివర్ మీద అయితే కట్టారనమాట. సో నది కూడా చాలా బాగుంది చూడడానికి. ఇది టోటల్గా డ్యామ్ లెంత్ వచ్చేసి 26 కిలోమీటర్స్ ఉంటుందంట. ఈ చివరి నుంచి ఆ చివరికి 26 కిలోమీటర్స్. అండ్ ఇది వరల్డ్లోనే లాంగెస్ట్ డ్యామ్ అంట. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇంకా చూసేసాక కిందకి దిగుతా వచ్చేసామన్నమాట. ఈ దిగే ప్లేస్ చూస్తే నాకు ఎలా అనిపించింది అంటే హైదరాబాద్లో నెహ్రూ జువలాజికల్ పార్క్ ఉంటుంది కదా, నాకు కొంచెం ఆ పార్క్లో ఉన్న ఫీలింగ్ అనిపించింది. డ్యామ్ చూసేసాక ఇంకొక వే ఉంటుంది. అంటే కొండపైన టోటల్గా 4 ఉంటాయి చూడడానికి. ఒకటి డ్యామ్, ఇంకొక 2, ఇంకొకటి ఏంటి అంటే ఇది ఒక రోడ్ లాగా ఉంది, బీచ్ మధ్యలో రోడ్ ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. దీన్ని ఏదో అంటారని అన్నారు కానీ నాకు గుర్తులేదు అసలు. ఇక్కడ ఏంటంటే వాటర్ రైడ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ప్లేస్, అక్కడ చాలామంది భోజనం వండుకుని తింటున్నారనమాట. అంటే ఎలా అంటే పార్టీ చేసుకుంటారు కదా, అలా అక్కడికి వచ్చి వండుకుని తింటున్నారు. స్కూల్ పిల్లలు అలా కూడా ఉన్నారనమాట. గెట్ టుగెదర్ పార్టీస్ అలా చేసుకుంటారు అనుకుంటా మోస్ట్లీ. ఇది ఒక వ్యూ పాయింట్ అనమాట. ఇది ఎలా ఉందంటే బీచ్ మధ్యలో రోడ్డు ఉంటుంది కదా, అలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది చూడడానికైతే. బీచ్ లాగా ఉంది ఇక్కడ నుంచి చూస్తే. నాకు తెలిసి మీరు సైడ్ ఏం చూడకపోతే బీచ్ అనే అనుకుంటారు మోస్ట్లీ. ఆ రాళ్ళు కూడా అలానే ఉన్నాయి. ఇంక ఇక్కడ కాసేపు కూర్చున్నాము, ఎందుకంటే అక్కడ సన్సెట్ టైం కదా, ఆ సన్ అనేది రిఫ్లెక్షన్ వాటర్లో పడి చూడడానికి చాలా బాగుంది. అండ్ చల్లటి గాలి వస్తుంది కాబట్టి పీస్ఫుల్గా ఉందన్నమాట. అక్కడ నుంచి కిందకి దిగుదామని మా హస్బెండ్ అన్నారు. సరే అని చెప్పి దిగుదామని ట్రై చేశాను, కానీ నాకైతే కాల్ పట్టేశాయని చెప్పాను కదా, దానివల్ల కాల్ షేక్ అయిపోతున్నాయి. దిగుతున్నాను కానీ షేక్ అయిపోతున్నాయి. ఇంకా అలానే ఇంకా దిగాలని అనిపించినప్పుడు దిగాలి కదా, ఇంకా అని పెయిన్తోనే దిగేస్తున్నాను. ఇక్కడ దిగడానికి రీజన్ ఏంటంటే అంత డేంజరస్గా లేదనమాట. అంటే అంత ఏటవాలుగా లేదు, పర్లేదు నార్మల్గానే ఉంది. అంటే జారుకుంటూ వెళ్ళిపోయే అంత ఏం లేదు, కొంచెం నార్మల్గా ఉంది కాబట్టి నేనైతే ధైర్యం చేసి దిగాను, లేదంటే నాకు ముందే భయం. అండ్ కిందకి వెళ్ళిన తర్వాత వాటర్ ఉండే ప్లేస్లో రాళ్ళు కొంచెం నాచు కట్టేసాయి అనమాట. వాటిపైకి దిగితే ఖచ్చితంగా జారుతాము. ఇంకా వాటిపైకి ఏం దిగకుండా నార్మల్ రాళ్ళు ఉన్నాయి కదా, వాటిపైనే కాసేపు నుంచుని ఆ ఫీల్ ఉంటుంది కదా, వాటర్ సౌండ్ అది వస్తుంది కదా, కాసేపు అక్కడ ఎంజాయ్ చేసి ఇంకా పైకి ఎక్కేసాము. ఇంకా నేను భయపడుతున్నాను కదా అని చెప్పి మా హస్బెండ్ ఇంకా భయపెట్టడానికి ట్రై చేస్తున్నారు ఇలా ఇలా ఊపుతూ. ఇంకాసేపు అక్కడ నుంచి ఇంకా మేము పైకి వచ్చేసాము. మేము పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మా ఆడపడుచు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా కాసేపు కిందకి వచ్చి కాళ్ళు కడుక్కొని వాళ్ళు కూడా పైకి వచ్చేసారు. ఇంకా ఇలా ముందుకెళ్తే కొంచెం రోడ్డు ఉంటుంది. ఇంకా అంత ముందుకేం వెళ్ళలేదు, ఇంక ఇంటికి వెళ్ళడానికి లేట్ అయిపోతుంది కదా, ఇంకా వాటర్ రైడ్స్ దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పేసి కొంచెం బ్యాక్ వస్తే వాటర్ రైడ్స్ ఉంటాయి. ఇంకా అక్కడికి వచ్చేసామన్నమాట. ఇక్కడ ఏంటి అంటే బోట్స్ ఉంటాయి కదా, బోట్స్ పైన కొంచెం ఆ రివర్ మధ్యలోకి తీసుకెళ్ళి తీసుకురావడం ఒకటి, ఇంకా పారాగ్లైడింగ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ అవన్నీ ఎవరు ఏం చేయట్లేదు, అక్కడ జస్ట్ అక్కడ రాసుంది అంతే. నాకైతే ఆ బుడగలు కూడా ఎక్కడ కనిపించలేదు. నేను అసలు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా బోట్ ఎక్కలేదు. పెళ్ళైన దగ్గర నుంచి మా హస్బెండ్ బుర్ర తినేస్తున్నాను అనమాట, ఎక్కించండి ఎక్కించండి అని చెప్పి. ఫైనల్గా ఇంక ఇక్కడ ఉంది కదా, అందుకే తీసుకొచ్చి ఎక్కిచ్చేస్తున్నారు. ఇక్కడ నుంచి నేను వాయిస్ ఓవర్ కాకుండా ఒరిజినల్ ఆడియోతోనే పెడతాను, దానివల్ల మీకు ఆ లొకేషన్ ఎక్స్పీరియన్స్ అనేది లైవ్గా అనిపిస్తుంది కదా, ఇంకా అలా పెట్టేస్తాను. అండ్ మేము బోట్ ఎక్కినప్పుడు తీసిన క్లిప్స్ అన్నీ కూడా నేను రాగానే పెట్టేస్తాను.
అది పక్కన పెట్టు, ఫస్ట్ అది పెట్టుకో. సింగరే దేనికి పెడుతున్నావు?
తిరిగేసిందనుకో.
హైదరాబాదే.
వచ్చింది బాటు.
అదే నా పెద్దదా?
పెద్దదైన చిన్నదే తీయి.
చేస్తున్నాను పదే బాబు. ఆ? మరి ఏ భయపడినప్పుడు నీకు ఎందుకు?
అయ్య బాబోయ్, వెళ్ళలేవు.
ఏ బోటునా? ఇటు ఏం కావాలి?
సీట్ బెల్ట్
సీట్ బెల్టా? అది ఎలా ఉన్న బోట్ అంతకు మించి ఉండదు. దా. ఇది ఊగుతుంది.
నేను పడను.
ఇంగో.
ఓకే.
ఫోన్ పడుతున్న సముద్రం
ఎవరు లేరా?
వెళ్తలేదు.
నేను పడట్లేదు.
హ్యాండ్ వేసారు.
అయ్యి బాబోయ్, ఇంకా తీసుకో. అయ్యో,
మా రైడ్ ఎలా అనిపించింది గైస్? నాకైతే చాలా భయం వేసింది. ఫస్ట్ టైం కదా, నేనైతే చాలా భయపడ్డాను. అలానే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఆ రైడింగ్ వీడియోలో మీరు నా మొహం చూస్తేనే మీకు అర్థమైపోతుంది నేను ఎంత భయపడ్డానో. ఇవే కాదు, ఇంకా జాయింట్ వీల్, బ్రేక్ డ్యాన్స్ ఇలా ఉంటాయి కదా, అవి ఎక్కినా కూడా ఇంతే భయపడిపోతాను. ఏంటో ఎన్నిసార్లు ఎక్కినా ఆ భయం అనేది పోదు, అలానే భయపడుతూ ఉంటాను. నాకైతే ఇది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కదా, చాలా బాగా నచ్చింది. మీలో ఎవరైనా ఇంకా ఇలా బోట్ రైడ్ ఎక్స్పీరియన్స్ చేయలేని వాళ్ళు ఉన్నారా? కామెంట్లో చెప్పండి. ఇంకైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము. మీకు చెప్పలేదు కదా, ఇక్కడ రైడింగ్కి ప్రైస్ ఎంత అంటే పర్ పర్సన్కి 300 చెప్పారు, తగ్గించమని అడగా ఫోర్ మెంబర్స్కి కలిపి 900 ఎంత తీసుకున్నారనమాట. అంటే 250 లాగా తీసుకున్నారు. చాలా అడిగాం కానీ తగ్గించలేదు. పక్కన ఇంకొక బోట్ ఉంది, అది ఫ్యామిలీకి ఫుల్ డే 10,000 ఎంతో అంట. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మనం అడిగితే చెప్తారు. సో మా రైడ్ అయితే ఇలా జరిగింది. మీరు ఒకవేళ ముందు వ్లాగ్ చూడకపోతే చూసేయండి, అప్పుడు మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. మా ఒడిశాలో ఫస్ట్ అయితే ఇలా జరిగింది గైస్. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. బాయ్.